రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబరు 9ని వ్యతిరేకిస్తూ రెడ్డి జాగృతికి చెందినటువంటి కొంతమంది రెడ్డి సంఘానికి సంబంధించిన వాళ్ళు హైకోర్టును, సుప్రీంకోర్టును వేదికగా చేసుకొని పెంచిన రిజర్వేషన్లను తగ్గించడానికి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లను గండికొట్టి బీసీలకు అన్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో కోర్టులను వేదికలుగా చేసుకుని ఇలా బీసీల యొక్క నోట్లో మట్టి కొట్టడానికి బీసీ రిజర్వేషన్ల మీద అక్కసు వెళ్ళగక్కుతూ వాళ్ళు రిజర్వేషన్లు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. దాని మీద మేము పెద్దలు ఆర్ కృష్ణన్న గారు, నారగొండన్న గారు, అదేవిధంగా మేము రాజారాం గారు, దాస్ సురేష్ గారు, గణేశ్చారి గారు, చాలామంది నాయకులమంతా కలిసి బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘం అందరము కలిసి ఇలా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీగా తెలంగాణలో నిన్న హైదరాబాద్లో ఇలా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీ జేఏసీ ద్వారా ఈ నెల 18వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బంద్ నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు బీసీ జాక్ నుండి తెలంగాణలోని అమరవీరుల స్తూపం దగ్గర ఈ వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ అమరవీరులు స్తూపం దగ్గరనే ఎందుకు చేసినామంటే మా త్యాగాలతోటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. 1200 మందిలో 1100 మంది బీసీ బిడ్డలు బలిదానం చేస్తే తెలంగాణ వచ్చింది. కానీ వచ్చిన తెలంగాణలో ఈ పిడికెడు శాతం లేనటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని అసలు తెలంగాణ వస్తే ముఖ్యమంత్రి పీఠం మీద బీసీలు కూర్చోవాలి, ముఖ్యమంత్రి పీఠమేమో కానీ కనీసం వార్డు మెంబరు, సర్పంచ్ కూడా కానీ కుట్ర చేస్తున్నారు. మమ్మల్ని రాజకీయంగా మరొకసారి అణచివేయాలని చూస్తున్నారు. బీసీలను దగా చేసి మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి అన్నిటినీ తిరగబడి ఈ రిజర్వేషన్ వ్యతిరేకులకు బుద్ధి చెప్పడానికి హైకోర్టు ఇచ్చినటువంటి స్టేన్ మీద నిరసిస్తూ, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లకు ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే వాళ్లకు రాజ్యాంగం వెసులుబాటు కల్పించిందో బీసీలకు కూడా అదే రాజ్యాంగ వెసులుబాటు కల్పించాలనే ప్రధాన డిమాండ్లతోటి ఇటు గల్లీలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అటు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి బీసీల ఉద్యమ సెగను చూపించడానికి ఇవాళ ఒక ఐక్యంగా రాష్ట్ర బంద్ నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర బంద్ వ్యక్తుల ప్రయోజనాల కోసం కాదు, ఇది బీసీ వ్యవస్థ ప్రయోజనాల కోసం. ఇది మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి మమ్మల్ని ఇవాళ పాలితులుగా చేసేటువంటి, తరతరాలుగా పాలితులు చేసేటువంటి కుట్ర సాగుతుంది. కాబట్టి ఈ కుట్రను చిత్తు చేయడానికి మాత్రమే ఈ బంద్ పిలిపించడం. ఇక్కడ హైదరాబాద్లో ఎట్లయితే జేఏసీ ఏర్పాటు చేసినామో, ఈరోజు రాష్ట్రంలోని 33 జిల్లాల్లో జిల్లా జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం, మండల జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం, గ్రామ కమిటీ జేఏసీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే ఈ జేఏసీని ఇవాళ నిన్న జేఏసీ ఏర్పాటు చేస్తే తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. 18 నాడు తెలంగాణ రాష్ట్రంలో బంధు చరిత్రలో ఎవ్వడు చేయనటువంటి బంధు, భారతదేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా బంద్ నిర్వహిస్తామని చెప్పి స్వచ్ఛందంగా బీసీ సమాజమే కదిలొస్తుంది. కాబట్టి రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కూనంనేని సాంబశివరావు గారు 4 గంటలకు బీసీ జేఏసీని ఆహ్వానించారు. అదేవిధంగా సిపిఎం పార్టీ కూడా వాళ్ళు సాయంత్రమో లేకపోతే రేపు మార్నింగ్ వాళ్ళు కూడా ఆహ్వానించడం జరిగింది. అంటే భారత కమ్యూనిస్టు పార్టీలే కాదు, ఇతర పార్టీలు కూడా ఈ స్వచ్ఛందంగా చేసేటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా చేసేటువంటి బీసీ జేఏసీ బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పి రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నా. మాకు మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీలు మాకు దోస్తులు, మద్దతు అయినటువంటి రాజకీయ పార్టీలు మాకు ద్రోహులు. ఈ ఉద్యమంలో, ఈ బీసీ రిజర్వేషన్ల ఉద్యమంలో బీసీలకు దోస్తులోడో ద్రోహులోడో, న్యాయం పక్షాన ఎవడుంటాడో అన్యాయం పక్షాన ఎవడుంటాడో, ధర్మం పక్షాన ఎవడుంటాడో అధర్మ పక్షాన ఎవడుంటాడో తేలిపోతుంది. ఈరోజు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఒక పిటిషన్ ఇస్తుంది. అదేవిధంగా ఇవాళ ఇంతకంటే ముందే ఎవరైతే రిజర్వేషన్లు అడ్డుకోవాలనుకున్నారో వాళ్ళు ఇంతకంటే ముందే కేవియట్ పిటిషన్ చేశారు. మేము అంటున్నాం, ఇంత కులగజ్జి మీకెందుకు, ఇంత బీసీల మీద ఎందుకు ఇంత ఈర్ష్య అసూయ వ్యతిరేకత మీకెందుకు? మీరు ఎంత శాతం ఉన్నారు రాష్ట్రంలో? పిడికెడు శాతం ఉన్నారు. పిడికెడు శాతం లేనటువంటి వాళ్ళు మేము గంపెడు శాతం ఉన్న 60% మంది బీసీ సమాజం మీద ఆధిపత్యం చేస్తారా? మమ్మల్ని అవమానిస్తారా? బిడ్డా ఖబర్దార్, బీసీ దండు కదిలిందిగా. తెలంగాణలో బీసీ జాకు బయలుదేరింది, బీసీ దండు కదిలింది, మీరు కాసుకోండిగా. ఈ బంధు ఒకటి ప్రారంభం మాత్రమే. మేము రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రకుల నాయకులకు, రిజర్వేషన్ వ్యతిరేకులకు హెచ్చరిక చేస్తున్నాం. గతంలో కృష్ణన్న నాయకత్వంలో మండల్ కమిషన్ సందర్భం లోపల కానీ, మురళీధర్రావు కమిషన్ లోపల కానీ, అప్పుడు నారగొన్న కూడా ఉన్నాడు. అప్పుడు ఎట్లయితే ఉద్యమం చేసి మీ పీఠాలు వీకే నేదురుమల్లి జనార్దన్ పదబెట్టబోయిందో, అదేవిధంగా మీరు గ్రామాలకు వెళ్ళి ఇట్లా పారిపోయారో ఆ దశకు వస్తుంది. ఎందుకంటే మా నోటికాడి ముద్దను గుంజుకొని మాకు అన్యాయం చేయాలని చూస్తారా? మీకు రెడ్డిలకు అదేవిధంగా ఇతర అగ్రకులాలకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. మేమైనా వ్యతిరేకించినామా? మీరు ఉన్నది 9%, మీకు ఇచ్చింది 10%. మీకు మాత్రం అగ్రకులాలకు రిజర్వేషన్లు ఇస్తే మాత్రం ఆ రిజర్వేషన్లు చట్టబద్ధం, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే మాత్రం ఇది రాజ్యాంగ వ్యతిరేకం. కాబట్టి ఇక్కడ స్పష్టంగా మనకు వివక్ష కనపడుతుంది. ఇవాళ ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మాతో పాటు ఒక బీసీలు మేము ఒంటరి కాదు, మాతో పాటు త్వరలోని ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రకులాలోని పేదలు కూడా మా ఉద్యమానికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి మేము రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, విద్యా సంస్థల అధినేతలకు, అదేవిధంగా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్లకు, IT పరిశ్రమ వాళ్లకు, రాష్ట్రంలో రోడ్డు మీదకి వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 18 నాడు జరిగేటువంటి బంద్కు సహకరించండి. బంద్కు సహకరిస్తే 42% రిజర్వేషన్లకు సహకరించినట్లు లెక్క. బంద్కు సహకరించకపోతే మాత్రం మా వాళ్ళు శాంతియుతంగానే ర్యాలీలు ఇస్తారు, మా వాళ్ళు శాంతియుతంగానే మిమ్మల్ని కన్విన్స్ చేసి మూసివేయిస్తారు. కాబట్టి రాష్ట్రంలో శాంతి భద్రతకు విఘాతం కలగకుండా మా న్యాయమైనటువంటి డిమాండుకు మద్దతుగా ఉండండి. అప్పుడే మనకు సోదరభావం వద్ద మంచిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ నేతలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా మా బంధుకు కలిసి రండి. బీసీ బిడ్డలు ఎవరైతే మీ వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ నేతలకు మేము విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చీమినెత్తురు ఉంటే ఈ ఉద్యమంతో కలిసి రండి. ఇవాళ ఎందుకంటే బీసీలు రాష్ట్రంలో క్షోభ పడుతున్నారు, అన్యాయానికి గురైనారు. కాబట్టి ఈ ఉద్యమానికి ఇప్పుడు కలిసి రాకపోతే మాత్రం చరిత్ర మిమ్మల్ని క్షమించదు. రాష్ట్ర బంద్ అనేది ఒక ఆరంభం మాత్రమే. ముందు ముందు ఇంకా ఏదుందో జేఏసీలో నిర్ణయించి ఇక బంద్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూగా 42% రిజర్వేషన్ సాధించే వరకు మా బంధు రైతు ఉద్యమం ఎటనో, తెలంగాణ ఉద్యమం ఎటనో, అదేవిధంగా ఈ బీసీ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.